హైదరాబాద్ అశోక్ నగర్ లో మీడియాతో మాట్లాడారు వెన్నెల. దివ్యాంగుల పట్ల ఐఏఎస్ అధికారి అనుసరించిన తీరుపై గద్దర్ కూతురు వెన్నెల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఐఏఎస్ అధికారి స్మితా అగర్వాల్ చేసిన వ్యాఖ్యలపై బాలలత చేస్తున్న పోరాటానికి వెన్నెల సంఘీభావం తెలిపారు. నేడు సమాజంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడే పనిచేసిన గద్దర్ అన్న బిడ్డగా అక్కడ తాను సంఘీభావంగా నిలబడతా బాధ్యత గల ఉన్నతాధికారి జాగ్రత్తగా విచార వివరించాల్సి ఉండగా దివ్యాంగులపై మాట్లాడడం ప్రజలపై ప్రభావం పడుతుందన్నారు. ఉన్నత స్థాయి అధికారి హోదాలో బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం విచారకరం. రానున్న భవిష్యత్తుకు ఇలాంటి సమాచారం ఇవ్వచ్చా అంటూ ప్రశ్నించారు.
ఎవరు మాట్లాడినా, ఎవరు పనిచేసినా గద్దరన్న బిడ్డగా నేను అక్కడుండి నిలదీసే వ్యక్తిగా ఉంటానని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఒక ఉన్నత స్థాయిలో ఉండి, ఒక బాధ్యత గల స్థాయిలో ఉండి, ఒక బాధ్యత గల డిసిషన్స్ తీసుకున్న స్థాయిలో ఉండి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా పని చేయాలి, చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సిచ్యువేషన్లో సింపుల్గా మాట్లాడేస్తే అది ప్రజల మీద ఎంతో ప్రభావితం అవుతుంది. అండ్ ఒక స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళ మాటలు సమాజానికి, ప్రజలకి నెగిటివ్గా పోవదని ఒక మినిమం రెస్పాన్సిబుల్ లేకుండా మాట్లాడడం అనేది చాలా బాధగా అనిపించింది. ఇక్కడ వైఫల్యము, వింగ డిజేబిలిటీ గురించి మాట్లాడినప్పుడు అది అందరు వ్యతిరేకించారు. ఈరోజు డిజేబిలిటీ గురించి మాట్లాడారు, రేపు స్త్రీల గురించి మాట్లాడతారు, తర్వాత పిల్లల గురించి మాట్లాడతారు, తర్వాత పేదల గురించి ఇష్యూస్ వస్తాయి, అట్లాగే దళితుల గురించి, అన్ని వర్గాల గురించి అలా తప్పుడు మాట్లాడుకుంటూ పోతే, ఒక స్థాయిలో ఉన్నప్పుడు తప్పుడు మాట్లాడుకో వండుకుంటూ పోతే రేపు రానున్న సమాజానికి మనం ఏ విధమైన బాటలు వేస్తున్నాం అనేది తెలుసుకోవాల్సిన విషయం. అందుకే మేము బాలక్క బాలలత అక్క గారికి సపోర్ట్ చేస్తూ స్మితా మేడం ఏవైతే మాటలు మాట్లాడారో వాటిని ఖండిస్తున్నామని మీకు తెలియజేసుకుంటున్నాం. భారతమాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, ఏడు తరాల త్యాగం, అది జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. ఇక్కడ బానిసలంటే అన్ని వర్గాల వారు, పిల్లలు, స్త్రీలు, అణగారిన వర్గాలు, వికలాంగులు, మానసిక వికలాంగులు, అందరూ సమాజం ఎక్కడైతే అణిచివేత పడుతుందో అక్కడ తిరుగుబాటు ఉంటుంది. మన భారత సమాజంలో ఏ సమాజంలో ఒక మనిషికి మనిషి విలువ వేయాల్సిన బాధ్యత మనకుంది. ఆ మనిషికి మనిషికి విలువేయని చోట తిరుగుబాటే ఉంటుందని నేను ఇక ఈ వేదిక నుంచి మీకు తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల పదిహేడు నుంచి దాని గురించి మేము పర్టికులర్ ఇంట్లో ఉన్నాం కదా అన్న. అదే పనిగా చదువుతున్నాడు చేస్తున్నాడు అంటే అది ఎందుకు ఇంత చదువుతున్నాడు ఏంటి అసలుకి అంటే, ఒకప్పుడేమో అడవిలో పోండ్రి పోండ్రి పట్టుకోండ్రి అంటే పోయినారు, అందరు కొట్లాడినారు కదా. ఇప్పుడు ఎవరు పోగలుగుతారు, ఎవరు త్యాగాలు చేయగలుగుతున్నారు? రానున్న తరానికి ఏ సార్ట్ ఆఫ్ ఆయుధం ఇవ్వాలి, ఏ సార్ట్ ఆఫ్ ఉద్యమం ఇవ్వాలి? ఇప్పుడు ఇది ప్రజాస్వామిక ఉద్యమం, అవునా? ఎవరైనా ఏమన్నా అనుకో, అందరూ కలిసి దాన్ని ఉద్యమించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ భారత రాజ్యాంగం ఇప్పుడు భారత రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడింది ఒక ఐఏఎస్ ఆఫీసర్.
ఆఫీసర్ అయి ఉండి.
నేను వ్యతిరేకిస్తున్నాను, తన తన మాటలు వ్యతిరేకిస్తున్నాను. అంటే మనం ఇంతమంది సపోజ్ నువ్వు తప్పు తప్పు అని పది మంది అన్నప్పుడు ఒక వ్యక్తిగా ఒక స్థాయిలో ఉన్నప్పుడు తను తనను తనను సరిదిద్దుకోవాలి, తనను తను ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి. అరే ఎంతమంది తప్పు అంటున్నారు, అవునా కాదా అని తెలుసుకోవాలి కదా. అట్లా అనమాట. ఇప్పుడు నేను చెప్పినా అనుకో, నువ్వు చెప్పు అనగానే తను చెయ్యదు, అన్లెస్ అంటూ తను ఫీల్ కావాలి కాబట్టి. ఎడ్యుకేటెడ్, తను చదువుకున్నామే, ఆ స్థాయిలో ఉన్నామే, రైట్. ప్రజల కోసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ అంటే ప్రజల కోసము నేనేమైనా చెయ్యాలి, ప్రజల కోసము ఒక ఒక మంచి జీవితాన్ని, ఒక మంచి మార్పుని, ఒక మంచి సమాజాన్ని నేను ఈ స్థాయికి వస్తే అది చేయగలుగుతా అని ఆ స్థాయికి వచ్చినామే. She have to be very empathetic. అంటే మనుషులే కాదు, రోడ్డు మీద కుక్కలకి ఏమైనా బాధపడాలి, జంతువులకి ఏమైనా బాధపడాలి. ఆ ఐఏఎస్ క్యాడర్ అంటేనే అది. See you you became an I A S. నువ్వు మామూలుగా ఏదో చిన్న బిజినెస్ చేసుకొని పర్సనల్గా బతకలే. You became an I A S or I P S, you are into the service sector. It is said to be a service sector. ఆ సర్వీస్ సెక్టర్ అంటేనే నువ్వు మానవ మానవాళికి అంత సేవ చేసే భాగ్య భావన ఉండాలి. You should be so empathetic. ఆ బాధని, ఆ ఫీలింగ్ని, వాళ్ళ అనుభవాలని, వాళ్ళ జీవితాలని అర్థం చేసుకుంటేనే నువ్వు ఆ స్థాయికి వస్తావు. ఏదో చదువుకొని పాస్ అయిపోతే maybe you'll become an a great officer, but you cannot become a great human being. మనకు కావాల్సింది మనుషులు ఇప్పుడు, రైట్? గొప్ప వాళ్ళు కాదు, మనకు కావాల్సింది మనుషులు. మనుషులైన సమాజం ఇప్పటి నుంచి మనము కష్టపడితేనే మనకు అది ఉంటుంది. లేకపోతే ఇంకా కొన్ని రోజులలో పెద్ద నరమేధం జరిగే అవకాశాలు ఉన్నాయి వీటి మీద. బట్ మన ఇదే కదా బేసిక్ ఏంటంటే, మీకు కూడా ఏం చెప్పాలంటే ఇట్లా ప్రతి ఒక్కొక్క స్థాయిలో ఉన్న వాళ్ళు ప్రతి ఎదుటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడుకుంటా, అణచివేతు మాట్లాడుకుంటుంటా, కత్తులు పట్టుకొని నరుకుంటూనే ఉండాలి. సో అంటే ఎట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడాల్సిన బాధ్యత ఉందని నేను అనుకొని వచ్చానండి.